అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో డిగ్రీ ఫైనల్ ఇయర్ 6th semester మొదటి యూనిట్ సాహిత్య ప్రక్రియలోని చివరి ప్రక్రియ అయిన ఉపన్యాస కళ గురించి తెలుసుకుందాము. ముందుగా ఉపన్యాస కళ పాఠ్యభాగ పరిచయాన్ని తెలుసుకుందాం చూడండి. ఎంతో తెలివి, ప్రతిభ ఉన్నా, అంటే ఎంత చదువులో టాలెంట్, ఫస్ట్ క్లాస్ అయినా సరే ఏదైనా ముఖ్యమైన సందర్భంలో వేదికనెక్కి మాట్లాడాలంటే భయం పుడుతుంది. అంతే కదా. స్కూల్ నుండి ఇప్పటి వరకు ఏదైనా కాలేజ్ పార్టీలు కానీ ఫంక్షన్స్ ఉంటే డ్యాన్స్ చేయటం, మరేదైనా ఆటల్లో చూపించినంత ఆసక్తి, అలాగే బుక్లో ఎంతైనా రాస్తాం, ఇంకేమైనా చేస్తాం, కానీ స్టేజ్ ఎక్కి ఆ వేదిక పైన అందరి ముందు మాట్లాడమా అమ్మో అని మనలో చాలామందే చాలాసార్లు అనుకుంటూనే ఉంటాం. కానీ అలా వేదిక పైన మాట్లాడే అంత ధైర్యం క్లాస్లో ఒకరికో ఇద్దరికో ఉంటుంది అంతే. అంతెందుకు, తరగతి గదిలో అంటే క్లాస్లో అధ్యాపకుడు బోర్డు మీద లెక్క వేసి దానిని పరిష్కరించమని ఒక విద్యార్థిని అడిగినప్పుడు ఆ లెక్కను చేయగలిగే అంత తెలివితేటలు ఆ విద్యార్థికి ఉండి కూడా బోర్డు దగ్గరికి వెళ్ళి ఆ క్లాస్లో అందరి ముందు నిలబడి ధైర్యంగా చేయలేకపోతాడు. మిగతా విద్యార్థులంతా ఏమనుకుంటారో, తన వైపే చూస్తూ ఉంటారనుకొని ముందడుగు వేయరు. ఈ భయం అనేది చాలా మందిలో ఉంటుంది. చిన్నప్పటి నుండి కష్టపడి చదివి పరీక్షల్లో మొదటి ర్యాంకును సాధించి కూడా తన జ్ఞానాన్ని ఆ స్టేజ్ పైన, ఆ వేదిక పైన 10 మంది ముందు మాట్లాడలేకపోతూ భయంతో వెనుకడుగు వేస్తున్నారు. ఆ వేదిక మీద మాట్లాడే సమయంలో కలిగే భయాన్నే ఇంగ్లీష్లో స్టేజ్ ఫియర్ అని అంటాము. మానసిక నిపుణులు మాత్రం దీన్ని టోపోఫోబియా అని పిలుస్తారు. ఏమంటారు? టోపోఫోబియా అని పిలుస్తారు. దీనినే పానిక్ భయం అని కూడా అనవచ్చు. ప్రతి ఒక్కరిలో ఈ భయం ఉంటుంది. ఈ సమస్య కేవలం విద్యార్థులది మాత్రమే కాదు, రోజు తరగతి గదిలో పాఠాలు చెప్పే అధ్యాపకులు కూడా ఒక్కోసారి స్టేజ్ పైన మాట్లాడాలంటే వెనక ముందు అవుతూ ఉంటారు. అంతే కదా. ఒకవేళ తప్పనిసరిగా మాట్లాడాల్సి వస్తే చేతులు కాళ్ళు వణుకుతూ ఉంటాయి, నుదుటి పైన చెమట పడుతూ ఉంటుంది. ఒక విష సర్పం కంటే, క్రూర మృగం కంటే, లోతైన బావి కంటే అందరి ముందు ఆ వేదిక పైన మాట్లాడడం అత్యంత భయంగా చాలా మంది అనుకుంటూ ఉంటారు. అధ్యాపకులు విద్యార్థులకు పాఠాలు చెప్పడంలో చూపించే శ్రద్ధను మాట్లాడించటం మీద చూపించడం లేదు. అంతే కదా. మన స్కూల్లో, కాలేజీలో కానీ ఎప్పుడూ టీచర్స్ పాఠాలు చెప్తే వినడమే తప్ప మనం ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి మనం కూడా పాఠాలు చెప్పటం, అందరి ముందు మాట్లాడడం అనేది చాలా తక్కువ మందిలో ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా వేదికలు, స్టేజ్ పైన మాట్లాడాలంటే ఈ భయాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. అలా ఎన్నో సంవత్సరాలుగా వందలాది స్టేజీల పైన మాట్లాడే వక్తలు కూడా, వక్తలు అంటే మాట్లాడే వాళ్ళు కూడా ప్రతి ఉపన్యాసానికి ముందు కొన్ని నిమిషాల పాటు కాస్త భయాన్ని అనుభవిస్తూ ఉంటారు. అయితే భయం అనేది మన నుంచి దూరమైతే తల ఎత్తుకొని మాట్లాడిన రోజున భయానికే భయం పుట్టించే శక్తి విద్యార్థులందరికీ ఉంటుంది. కాబట్టి ఉపన్యాసం ఇవ్వాలంటే ఎలాంటి విషయాలు తెలుసుకోవాలో చూద్దాము. అందరి ముందు స్టేజ్ పైన ఎలా మాట్లాడాలి, ఏ పద్ధతులు ఉంటాయో, ముఖ్యమైన అంశాలేంటో ఇప్పుడిక తెలుసుకుందాము. ముందుగా ఉపన్యాసం అంటే ఏంటో నిర్వచనం వినండి. ఉపన్యాసం అంటే మన ముందు కూర్చున్న వారి అందరి హృదయానికి హత్తుకునేలా మాట్లాడడమే ఉపన్యాసమని అంటారు. మాట్లాడే మాటలు కళాత్మకంగా మాట్లాడగలిగితే దాన్నే ఉపన్యాస కళ అంటారు. అవతలి వారిని ఆకట్టుకునేలా మాట్లాడడమే ఉపన్యాస కళ అవుతుంది. అంతే కదా, కొంతమంది ఉపన్యాసం స్పీచ్ ఇస్తుంటే ఇంకా వినాలనిపిస్తుంది. మరికొందరు ఉపన్యాసం ఇస్తుంటే ఇంకెప్పుడు అయిపోతుందిరా బాబు అని అనుకుంటూ ఉంటాం. అలా అనుకోకుండా మీరు అందరూ ఈ ఉపన్యాసం ఎలా ఇవ్వాలి, ఇందులోని ముఖ్య విషయాలు తెలుసుకుంటే అందరూ మంచి వక్తలుగా మారవచ్చు. ఇక ఈ ఉపన్యాస కళలో ముఖ్యమైన విషయాలు ఇవి చూడండి. మొదట ప్రారంభం, వ్యక్తిత్వం. రెండవది ఉపన్యాస కళలో విషయ ప్రాధాన్యత. తర్వాత భాష, కంఠస్వరం. చివరగా వేదిక నిర్వహణ. ఇలా ఒక్కొక్క దాని గురించి తెలుసుకుందాము. ముందుగా ప్రారంభం, వ్యక్తిత్వం గురించి చూడండి. ముందుగా ఉపన్యాసం ఇచ్చేవాళ్ళు ప్రారంభం, వ్యక్తిత్వం ఎలా ఉండాలో చూడండి. ఉపన్యాసం గొప్పతనమంతా దాని ప్రారంభంలోనే ఉంటుంది. ఇంటికి దర్వాజా ఎలాంటిదో ఉపన్యాసానికి ప్రారంభం అలాంటిది. మన మొదటి మాటనే ఆసక్తికరంగా ఆకట్టుకునేలా ఉండాలి. అంటే మొదలు పెట్టడమే నమస్కారం అని, గుడ్ మార్నింగ్ అని, కవితతో, చక్కటి పద్యంతో, కథ ఇలా మొదలైన వాటితో మొదలు పెడితే వినే వాళ్ళను ఆకట్టుకోవచ్చు. మాట గంభీరంగా చక్కగా ఉండాలి. కొందరైతే మొదలు పెట్టగానే ఏదో ఒక ప్రశ్న వేస్తారు. దానికి మనం ఆలోచిస్తూ ఆసక్తికరంగా ఆ ఉపన్యాసాన్ని వింటూ ఉంటాం. అలాగే వేదిక మీద ఎక్కువ మంది పెద్దలు ఉంటే అందరి పేర్లు చెప్తూ మాట్లాడకూడదు. అలా చేస్తే వినే వాళ్ళకి విసుగొస్తుంది. కనుక ముఖ్య అధ్యక్షులకు, అతిథులకు, పెద్దలకు అందరికీ వందనాలు అని చెప్పాలి. కొందరు ఉపన్యాసాన్ని మొదలుపెట్టి నాకంటే ముందు మాట్లాడిన వారే అన్ని విషయాలు మాట్లాడేశారు, నాకేం మిగలలేదు అని చెప్తారు. అలా ఎప్పటికీ చెప్పకూడదు. ఇక వ్యక్తిత్వం ఎలా ఉండాలి అంటే, మాట్లాడడం అంటే ఒక కళ, అది అందరిలోనూ ఉండదు. వేదిక, స్టేజ్ మీద నిలబడి మాట్లాడుతున్నామంటే వేదిక ముందు ఉన్న వందలాది మంది మనల్ని గమనిస్తూ ఉంటారు. మన మాట తీరును, హావభావాలను, కట్టుబొట్టును, మన వ్యక్తిత్వాన్ని అంచనా వేస్తారు. మనం ఏ సభకి వెళ్ళి ఉపన్యాసం ఇస్తున్నామో దానికి తగ్గట్టుగా సరిపోయే దుస్తువులని మనం ధరించాలి. కొందరైతే అందరి చూపు తమ వైపే ఉండాలని ముదురు రంగు అంటే డార్క్ కలర్స్ దుస్తువులు ధరిస్తారు. మన మాట తీరు, మాట్లాడే విషయం వల్లే అందరి చూపులు మన వైపు ఉండాలి తప్ప మనం ధరించే దుస్తుల వలన కాదు అన్న విషయం గుర్తుంచుకోవాలి. సాధ్యమైనంత వరకు లేత రంగు బట్టలే వేసుకోవడం మంచిది. అలాగే వేదిక మీద బిగుసుకుపోయినట్లు నిలబడకూడదు. ఒక విగ్రహంలా ఉండకూడదు. చేతిలో ఎలాంటి వస్తువులను ఉంచుకోకూడదు. చేతులను నలుముకోకూడదు. తల గోక్కోవడం, కళ్ళద్దాలు మాటి మాటికి తీసి పెడుతూ ఉండకూడదు. ప్రసంగాన్ని మధ్యలో ఆపి, అంటే మాట్లాడడం మధ్యలో ఆపి మాటి మాటికి బుక్ చూస్తూ నోట్స్ చూస్తూ ఉండకూడదు. మన జేబులో అందరికీ కనిపిస్తూ కాగితాలు ఉండకూడదు. అలాగే మాట్లాడేటప్పుడు ఊ ఆ అంటూ మాటల కోసం తడబడకుండా మన వ్యక్తిత్వాన్ని చక్కగా ప్రదర్శించాలి. అలా ప్రదర్శిస్తూ మాట్లాడినట్టయితే గొప్ప ఉపన్యాసకులు అవుతారు. తర్వాత ఉపన్యాస కళలో విషయ ప్రాధాన్యత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఉపన్యాసం ఇచ్చేటప్పుడు అంటే మాట్లాడేటప్పుడు విషయం అనేది ముఖ్యం. మనం ఏ విషయం గురించి మాట్లాడుతున్నామో మాట్లాడే ఆ విషయం, ఆ టాపిక్ గురించి సేకరించి తెలుసుకొని మాట్లాడడం వల్ల మంచి వక్త అవగలరు. చెప్పే విషయాన్ని అందంగా, చక్కగా, స్పష్టంగా అవతలి వాళ్ళకి నచ్చేటట్లు మాట్లాడాలి. బాగా ఆకలితో ఉన్న గుర్రం పక్కటెముకలు ఎంత స్పష్టంగా కనిపిస్తాయో ప్రసంగంలో అంటే మాట్లాడేటప్పుడు ఆ విషయం అంతే స్పష్టంగా ఉండాలి. వినే వాళ్ళకి చక్కగా అర్థం కావాలి. అలాగే వాళ్ళకి అర్థం కావాలంటే మధ్య మధ్యలో కొన్ని ఉదాహరణలు తీసుకొని చక్కగా వివరించాలి. ఏ విషయాన్ని గురించి మాట్లాడుతున్నామో దానికి తగిన కవితలు, కథలు, సూక్తులు, హాస్యాన్ని కలిపి మాట్లాడడం వల్ల వినే వాళ్ళకి ఎంతగానో ఆసక్తిగా ఉంటుంది. కాబట్టి ఉపన్యాసం ఇచ్చేటప్పుడు విషయం అనేది చాలా ముఖ్యమైంది. మరి ఆ విషయాన్ని మాట్లాడాలంటే భాష, కంఠస్వరం కూడా ముఖ్యమే. కాబట్టి ఇప్పుడు భాష, కంఠస్వరం ఎలా ఉండాలో చూడండి. విషయాన్ని అందంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పడంలో భాష అనేది ప్రధాన పాత్ర వహిస్తుంది. భాషలో ఉన్న అందమైన పదాలతో ఉపన్యాసాన్ని కళాత్మకంగా మాట్లాడాలి. ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరు భాషా శైలిలో మాట్లాడతారు. విద్యార్థుల ముందు మాట్లాడేటప్పుడు వారి స్థాయిలో సరిపోయే భాషలో మాట్లాడాలి. కొందరు నిరక్షరాస్యుల ముందు మాట్లాడేటప్పుడు అంటే చదువుకొని వారు ఉంటారు కదా, వారి ముందు మాట్లాడేటప్పుడు సామాన్యమైన భాషలో అర్థమయ్యేలా మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు చిన్న చిన్న పదాలు వాడాలి. ఉపన్యాసం ఇచ్చేటప్పుడు భాషలో ఎట్టి పరిస్థితుల్లోనూ ఊత పదాలు కానీ వ్యర్థ పదాలు కానీ ఉండకూడదు. ఇక ఉపన్యాసంలో మాట్లాడేటప్పుడు కంఠస్వరం మరో ఎత్తు. ఎంత మంచి భాష తెలిసినా సరే మన కంఠస్వరం అనేది సరిగ్గా లేకపోతే ఉపన్యాసం అంతా వృధా అవుతుంది. శ్రోతలకి అంటే వినే వాళ్ళకి వినిపించకుండా మనలో మనమే మాట్లాడుకోకుండా అలా అని అందరి చెవులు గల్లుమనేలా కాకుండా విసుగు రాకుండా అందంగా వినసొంపుగా మాట్లాడాలి. నిదానంగా ప్రారంభించి విషయానికి తగ్గట్టు స్వరం మార్చాలి. కొన్ని వాక్యాలను గట్టిగా పలకడం, కొన్నింటిని మెల్లిగా, ఇలా శ్రోతలు వినే అందరికీ మన కంఠస్వరంతో కట్టిపడేసేలా మాట్లాడాలి. నిజంగా కొందరు వారి స్వరంతో మాట్లాడితే ఎంతసేపైనా వినాలనిపించేలా మాట్లాడాలి. ఇక చివరగా వేదిక నిర్వహణ. వేదిక నిర్వహణ అంటే ఏంటో చూడండి. వేదిక మీదకు మాట్లాడడానికి వెళ్ళగానే సభ వాతావరణాన్నంతా మన ఆధీనంలోకి తెచ్చుకోవడమే వేదిక నిర్వహణ అంటారు. మనల్ని వేదిక మీదకి పిలవగానే వేదిక ఎక్కే పద్ధతి కానీ, మైకు పట్టుకోవడం, అందరికీ వందనం చేసే విధానం అన్నీ కూడా ఈ వేదిక నిర్వహణ కిందికే వస్తాయి. ఆ వేదిక మీదికి మనల్ని పిలవగానే పరిగెత్తడం కాకుండా అలా అని నిదానంగా కూడా వెళ్ళకూడదు. నడక హూందాగా నడుస్తూ వెళ్ళాలి. వేదిక ఎక్కగానే మన చిరునవ్వుతో అందరికీ కనిపిస్తూ మాట్లాడాలి. ఆ తర్వాత మైకు మన ఎత్తుకు తగ్గట్టు ఉందో లేదో చూసుకోవాలి. వినే వాళ్ళందరినీ చూస్తూ మాట్లాడాలి. అన్ని వైపులా చూస్తూ మాట్లాడాలి. మాట్లాడే వ్యక్తి వినే వ్యక్తి వైపే చూస్తూ మాట్లాడుతున్నట్లు అనిపించాలి. ఈ ఐ కాంటాక్ట్ వల్లే ఆసక్తి మరింత పెరుగుతుంది. మాట్లాడుతున్నంతసేపు ముఖం మీద చిరునవ్వును పోకుండా చూసుకోవాలి. మాట్లాడుతున్నప్పుడు మధ్యలో ఎవరైనా ప్రశ్నలు వేస్తే విసుగు పడకుండా, చిరాకు పడకుండా దయచేసి కూర్చోండి, ఉపన్యాసం అయ్యాక సమాధానం చెప్తానని చెప్పాలి. అంతేకాని మధ్యలో గొడవకు దిగకూడదు. మరి గంటలు గంటలు ఉపన్యాసం ఇవ్వకూడదు. అలా అని ఎన్ని గంటలు మాట్లాడామన్నది కాకుండా ఎంత శక్తివంతంగా మాట్లాడామన్నదే ముఖ్యం. కాబట్టి ఇలా ఉపన్యాసాన్ని ఈ విధంగా ఇవ్వాలి. మంచి ఉపన్యాసకులు నేటి సమాజానికి చాలా అవసరం. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దే ఉపాధ్యాయులు, అధ్యాపకులు మంచి ఉపన్యాసకులైతే బడికి, కాలేజీకి రాని పిల్లలు కూడా వచ్చి శ్రద్ధగా పాఠాలు వింటారు. ఇలా ఈ ఉపన్యాస కళ విన్నాక మీకు కూడా మీరు ఎప్పుడో ఒక దగ్గర ఇచ్చిన స్పీచ్ గుర్తొచ్చే ఉంటుంది. ఇదంతా కూడా ఉపన్యాస కళ. ధన్యవాదాలు.